Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు world highest paid numerologist Baba Pandurangam గారు ఉన్నారు. అయితే ఈ నూతన సంవత్సరంలో ఉగాది సందర్భంగా లోకేష్ గారి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది ఈరోజు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే, happy Bharat, happy Bharat Bharat, welcome, grand welcome. ఎలా ఉన్నారు మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు?
నేను అత్యంత అద్భుతంగా ఉన్నాను.
అంత హ్యాపీగా ఉండాలి, అంతే. హ్యాపీ భారత్ అంటే హ్యాపీగా ఉండాలి అందరూ.
మరి ఈ నూతన నామ సంవత్సరంలో మనకి ఉగాది సందర్భంగా లోకేష్ గారి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా అందరికి ఉగాది శుభాకాంక్షలు చెప్తూ అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, దీవిద్దాం అందరికి.
ఓకే అండి,
హ్యాపీ ఉగాది అని చెప్పాలి వాళ్ళకి శుభాకాంక్షలు. సో మనకు లైఫ్ టైం గ్రాఫ్ లో కానీ వేదిక్ గ్రిడ్ లో కానీ మనకి ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ నుంచి మార్పులు జరుగుతాయి.
అవునండి.
మన తెలుగు వారు పంచాంగాన్ని ఫాలో చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఉగాది నుంచి వాళ్ళ మా తులారాశి ఎలా ఉంది, కుంభరాశి ఎలా ఉంది అలా చూసుకుంటారు.
అవును. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం సందర్భంగా ఈ విశ్వాసవసు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో లోకేష్ గారికి ఎలా ఉంది
విశ్వావసు చూద్దాం, చక్కగా చూసుకుందాం. లైఫ్ టైం గ్రాఫ్ చూసుకుందాం, వేదిక్ గ్రిడ్ చూసుకుందాం, చిదంబరం రహస్యం.
ఓకే,
ఇక్కడ రహస్యం అంతా చెప్పేద్దాం.
ఓకే.
సో ఆయన లైఫ్ టైం గ్రాఫ్ లో చూసుకుంటే life time graph, Google map లాగా లైఫ్ టైం గ్రాఫ్.
L T G
ఆయనకి ఎడ్జ్ పాయింట్,
ఈ లైఫ్ టైం గ్రాఫ్ మీ దగ్గరే ఉంది, ప్రపంచంలో ఎవరి దగ్గర
లేదు. తొమ్మిది పేజీలు ఇప్పటి వరకు వంద మందికి ఎక్కువగా లైఫ్ టైం గ్రాఫ్ చెప్పడం జరిగింది. యూట్యూబ్ లో పెట్టాను. లైఫ్ టైం గ్రాఫ్ బాబా పన్నం కొడితే వీడియోస్ వచ్చేస్తూనే ఉంటాయి, అందరికీ పెట్టాము.
ఓకే.
దీంట్లో ఆ నెగిటివ్ ఏం లేదండి. మనకు గ్రాఫ్ ఎలా ఉంది, మనం ఇప్పుడు మీరు ఇక్కడికి రావడానికి ఒక గూగుల్ మ్యాప్ తీసుకొని వచ్చారు.
అవునండి.
ఇది లైఫ్ టైం గ్రాఫ్ ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, మన గ్రోత్ ఎలా ఉంటుంది, జరగకూడదు ఎప్పుడు జరుగుతాయి అని ముందు తెలుసుకోవచ్చు ఇవన్నీ.
అవునండి, అది
సో ఆయన ఎడ్జ్ పాయింట్, ఎడ్జ్ పాయింట్ ఎప్పుడు కూడా ఆరెంజ్ ఆరెంజ్ దాంతో ఉంటుంది.
Okay, edge point
edge point మన గ్రోత్ కానీ డౌన్ ఫాల్ కానీ బ్లూ కలర్ లో ఉంటుంది.
ఓకే.
నంబర్స్. ఇప్పుడు ఆయన ఎడ్జ్ పాయింట్ నాలుగు పాయింట్ ఎనిమిది, దాని పాయింట్ కన్నా ఉంటే బాగా జరుగుతుంది అని. ఆయన ఎడ్జ్ పాయింట్ మరి సున్నా పాయింట్ తొమ్మిదే ఉంది రెండు వేల ఇరవై నాలుగు. మరి బంపర్ గెలిచారా లేదా?
ఎలా గెలిచారు? మంగళగిరిలో గెలిచారు.
పదమూడు నంబర్ వచ్చింది. నంబర్ కూడా మంచిది కూడా కాదు నంబర్ పదమూడు నంబర్. ఎలా గెలిచారు మీరే చెప్పండి. ఆయన వయసు చూడండి,
వయసు ఫార్టీ వన్. ఫోర్ ప్లస్ వన్ అంటే ఫైవ్.
అది అంటే ఏదో ఒక నంబర్ దీంట్లో మంచిది ఉంటుంది, అది తీసుకోవాల్సిందే మనము. కింద పైన ఇబ్బంది జరిగే నంబర్లు ఉంటే డెఫినెట్ గా ఇబ్బంది జరుగుతుంది. సో రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళు కూడా ఏమంటున్నారంటే తెలుగుదేశం పార్టీలో కానీ, జనసేన పార్టీలో కానీ, బీజేపీ పార్టీలో కానీ, కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా లోకేష్ బాబు లాగా హై క్వాలిఫైడ్ లేనే లేరు అంటున్నారా లేదా?
అవునండి, అవునండి.
ఏదో యూనివర్సిటీలో, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివారు అని అంటున్నారా లేదా?
అవును, స్టాన్ఫోర్డ్ అవునండి. అవునండి.
హై స్టాండర్డ్ లేదా? మరి అంత తెలివి పరులు ఎవరున్నారు అన్నారా లేదా?
అవునండి. అన్నారు.
అలా అన్నప్పుడు నేనేం చేస్తానంటే, ఈయన ఇంత తెలివి పరుడు కదా, ఇప్పుడు నేను ఐదు పద్నాలుగు ఇరవై మూడవ తారీఖులో పుట్టిన వాళ్ళందరూ మేధావులే అని మొదటి నుంచి చెప్తున్నాను.
అవునండి.
నేను ఐదు, మీరు ఇరవై మూడు, మీ మిస్సెస్ పద్నాలుగు, మరి ఎంత మేధస్సు, అవునా కాదా?
ఇరవై మూడు, అవునా? అమ్మో, అవునండి.
అలానే కొందరు అంటారు ఫేమస్ ఆస్ట్రాలజిస్ట్ Numerologist లోకేష్ బాబుకి ఏమీ లేదు అని.
అవునండి.
మరి ఇప్పుడు ఏముంది?
బ్రహ్మాండంగా ఉందిగా.
ఉందిగా. ఇప్పుడు తిట్టిన వాళ్ళందరూ అన్నా అంటున్నారా లేదా కదా?
క్షమించి అన్నయ్య గారు.
ఆ మరి ఎందుకంటే ఇరవై మూడు నంబర్ని ఆ అన్ని date of lion of the king, king of the lion అంటారు, స్టార్ ఆఫ్ the month అంటారు.
అవునండి. ఓకే.
ఇరవై మూడవ తారీఖులో సుభాష్ చంద్రబోస్ పుట్టారండి, జనవరి ఇరవై మూడు. మరి అట్లాంటి జాతకం ఉంటది.
ఓకే.
ఇరవై మూడవ తారీఖు నవంబర్ ఇరవై మూడవ తారీఖు రోజు సత్యసాయి బాబా గారు పుట్టారు. ఆ పుట్టారా లేదా?
పుట్టారండి.
తర్వాత మే ఇరవై మూడవ తారీఖు రాఘవేంద్రరావు గారు, పండు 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 అదేదో యాపిల్ పండు తీశాడు, గరాన మొగుడు, మా అన్ని పండ్లు బిందెలు పడేస్తుంటాడు.
కె రాఘవేంద్ర. అవును అవును
అలా అంత క్రియేటివిటీ, అంత మేధస్సు ఉన్న వ్యక్తులు వీళ్ళంతా.
అవును.
ఇరవై మూడవ తారీఖు అంటే మామూలు వ్యక్తులు కాదు. సో అలానే ఇప్పుడు మేధస్సు ఎక్కువగా ఉండేది వీళ్ళకే, ఏదైనా చేయగలిగేది వీళ్ళే, వీళ్ళు కలపపోయేది వీళ్ళే.
అవునండి.
రేపు తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు నాయకుడు, ఆ మార్గదర్శి ఎవరు?
లోకేష్ గారే, లోకేష్ గారండి.
మరి అంతేగా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి అద్దాం, పదిహేను నెంబర్ వచ్చింది, అద్భుతమైన నెంబర్ వచ్చింది.
ఓకే.
రెండు వేల ఇరవై ఐదుకి లైఫ్ టైం గ్రాఫ్ ఏం చెప్తుందంటే నలభై రెండు సంవత్సరాలు. మన జనవరి నుంచే ఇది స్టార్ట్ అయిపోయింది.
ఓకే అండి.
అద్భుతమైన నంబర్ వచ్చింది, పదిహేను నెంబర్ వచ్చింది. గ్రాఫ్ కూడా క్రమక్రమంగా పెరుగుతుంది పెరుగుతుంది చూడండి.
గ్రాఫ్ పెరిగింది వన్ పాయింట్ ఎయిట్. అవునండి. ఇక్కడ ఫార్టీ టూ ఆరు.
పదిహేను నెంబర్ అంటే ఏంటిది? ఆరు. ఫార్టీ టూ అంటే ఏంటిది? ఆరే. ఆయన ఇరవై మూడు అంటే ఐదులో పుట్టినాడు. విధి సంఖ్య తొమ్మిది.
ఓకే.
మంచి మేధస్సు, ఫైరు అన్నీ ఉంటాయి. ఇక రెండు వేల ఇరవై ఆరుకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పదిహేడు నెంబర్ వచ్చింది.
ఓకే.
నంబర్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
మళ్ళీ నలభై మూడు అంటే కూడా ఏంటి మంచిది కాదు. గ్రాఫ్ పెరుగుతుంది కొంచెం, చాలా అద్భుతంగా ఉంది.
కానీ ఈ సంవత్సరం మాత్రం అత్యంత అద్భుతంగా ఉంది. అది లోకేష్ గారికి ఏమీ ఇబ్బంది ఏం లేదు.
లైఫ్ టైం గ్రాఫ్ చెప్తుంది. మరి వేదికలు చిదంబరం రాసే రెండు చూసుకోవాలిగా.
అది లైఫ్ టైం గ్రాఫ్. అవును.
అదైపోయిందా? రెండు వేల ముప్పై మూడుకి హైయెస్ట్ ఆయన లైఫ్లో టాప్కి వెళ్ళే నంబర్ వచ్చింది.
నెంబర్ నైన్ వచ్చిందండి.
నేను ఎవరికి రాదండి, వైఎస్ రాజశేఖర రెడ్డికి అలా పెద్ద పెద్ద వాళ్ళకి వచ్చినప్పుడు ఉంది ఆ నంబరు.
ఆ నెంబరు.
సో ఈవెంట్స్లలో చూసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే లైఫ్ టైం ఈవెంట్స్ అని ఉంటాయి. ఆయన లైఫ్లో రెండు వేల పంతొమ్మిదికి కింద ఉంది, చాలా కింద ఉంది.
అందుకే ఓడిపోయాడండి ఆయన. అవును.
అప్పటి నుంచి ఇలా వెళ్ళిపోతుంది చూడండి. ఇంకా లైఫ్లో ఆయన రెండు వేల ముప్పై ఒకటికి జీవితంలో హైయెస్ట్ పాయింట్కి వెళ్ళిపోతాడు ముప్పై ఒకటి.
రెండు వేల ముప్పై ఒకటి. ఓకే అండి.
అప్పుడు మళ్ళీ ఒకసారి యాక్షన్ జరుగుతుంది హైయెస్ట్ పాయింట్ ఇంకా ఆయన లైఫ్ లో.
అవును,
తర్వాత రెండు వేల ముప్పై ఏడుకి ఏడు సరాసరి ఉంది, కొంచెం తగ్గింది అంతే.
ఓకే అండి.
తర్వాత రెండు వేల నలభై తొమ్మిదికి అలా తగ్గుతుంటది.
ఓకే, రెండు వేల నలభై తొమ్మిది
అప్పటికి మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు, రెండు సంవత్సరాలు అయిపోతుంది ఎలాంటి పరిస్థితి.
నూట రెండు సంవత్సరాలు అవుతుంది.
అయితే రెండు వేల ముప్పై మూడులో జాగ్రత్త ఉండాలి.
అది రెండు వేల ముప్పై మూడు అంటే ఇంకా చాలా టైం ఉందండి, చాలా టైం ఉండాలి.
పద పదమూడు నెంబర్ వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మనం వేదిక చూసుకుందాం. మరి మేధావా కాదా ఇప్పుడు?
చూద్దాం అది.
మేధావి అనడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినాలి, మీరేమి ఇబ్బంది పడద్దు, ఎవరు కూడా మీరు కూడా ఇబ్బంది పడద్దు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్ బాబు, ఈ ముగ్గురు ఉన్నారుగా కీల్ రోల్.
అవునండి అవునండి,
అయితే లోకేష్ బాబు గారు ఎప్పుడు కూడా ఇలా పోయి అన్నయ్య గారు మీరు లేకపోతే మేము గెలిచేవాళ్ళు కాదు అని ఎప్పుడు కూడా వినయ వినేతలతో ఉన్నారా లేదా?
లోకేష్ ఉన్నారండి, ఉన్నారని ఆయన ఆశీర్వాదాలు తీసుకున్నాడు.
ఆ తీసుకునే కాళ్ళు కూడా మొక్కుతాడు కదా. మంచి వినయ విధేతలు కలిగి ఉంటారు ఐదు పద్నాలుగు ఇరవై మూడు వాళ్ళు.
అంటే ఒక మంచి జరిగిందండి ఆయన ద్వారా. ఒక మంచి జరిగినప్పుడు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు వచ్చి నేనున్నా తమ్ముడు నువ్వేం భయపడకన్నాడా లేదా?
జైల్లో అన్నారు.
మరి ఎంత గ్రేట్.
అది
సో అయితే ఇక్కడ మనకి లోకేష్ బాబు గారి వేదిక గ్రేడ్ ఇప్పటి వరకు మనం ఎప్పుడు యూట్యూబ్లో చెప్పలేదు, మనం చూసుకోవాలి.
అవునండి.
ఇప్పుడు మీరు ఎప్పుడైనా చూసినప్పుడు ఈ మూడు ఒకటి తొమ్మిది ఎవరికన్నా చంద్రబాబు నాయుడు గారి కన్నా పవన్ కళ్యాణ్ గారి కన్నా ఎవరికన్నా ఫిలప్ అయిందా? ఇది
ఇది ఫిలప్ అవ్వలేదండి.
ఇప్పటి నుంచి ఇట్లా అనాలి, ఇట్లా అనాలి. తెలుగు తమ్ముళ్ళు మీరు అందరు ఇట్లా అనాలి.
ఓకే.
ఎందుకంటే చెప్పండి అండి, ఈ మూడు ఎప్పుడైతే ఫిల్ అవుతాయో దీన్ని సాత్విక్ అంటారు. దీన్ని సాత్విక్ నేము ఫేము ఇంకా ఏదంటే అది వజ్రాయుధం, వజ్రాయుధం అండి.
సాత్విక్. ఓకే. అది అది ముప్పై మూడు ఒకటి మూడు ఫిలప్ అయిపోయినాయి.
అంటే దీన్ని సాత్విక్ అంటారు. దీన్ని సాత్విక్ లైను, ఇది రాజసిక్కు, ఇది తామసిక్కు.
ఓకే.
ఇది చాలా అద్భుతమైన లైన్ ఉంది, ఇది ఎవరికీ లేదు.
ఓకే.
అర్థమైందా? ఇది ఒకటి ఉందా? దీనికి తోడుగా మళ్ళీ ఇది కూడా ఉంది.
తొమ్మిది ఐదు.
మామూలుగా ఉన్నది, మామూలు బిజినెస్ టెక్నిక్స్ లేవు ఆయనకి, రాబోయే రోజుల్లో పరిగెత్తించడే అంది.
అవునండి.
అర్థమైందా?
అవునండి
తర్వాత వన్ ఫైవ్ నైన్ ఇది ఉంది.
అవునండి.
నేను లోషు గ్రీడ్లో వన్ ఫైవ్ నైన్ ఉంటే చాలా మేధావులు జీవితంలో అనుకునే సాధిస్తా అన్నాను కదా. అయితే వేదిక్ గ్రీడ్లో ఇలా రావడం చాలా రేరు.
ఓకే.
చాలా చాలా మంచి పాజిటివ్ లైన్స్ ఉన్నాయి ఇక్కడ. అయితే ఎంత పాజిటివ్ ఉన్నాయో ఇంకా కొంచెం నెగిటివ్ కూడా ఉన్నాయి కింద. వన్ ఎయిట్ యోగం అనేది డీఫేమ్ యోగం, అప్పుడప్పుడు పేరు పోయే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలంటున్నా.
ఉండాలి. అంటే జాతకం బాగున్నా సరే ఒక్కొక్కసారి చెడ్డ పేరు రావడానికి కూడా అవకాశం ఉంది.
నెగిటివ్ చిన్న చిన్నగా
చిన్న చిన్న జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి.
అదొకటి. మళ్ళీ డిప్రెషన్ యోగం కూడా ఉంది, విషయోగం అంటారు దీన్ని, టూ ఎయిట్. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు దీనికి ఇవన్నీ యాక్టివేషన్ అయినాయి. ఎవరిదన్నా మొత్తం నిండిందా బాక్స్?
అన్నీ ఉన్నాయి కదా మరి.
అన్నీ నిండిపోయినాయి.
అవునండి.
అందుకని జాగ్రత్తగా ఉండాలి ప్రయాణాల్లో. ఇదిగో చూడండి, జాగ్రత్తగా ఉండాలి, సెక్యూరిటీ మంచిగా ఉండాలి.
ఓ జర్నీలో జాగ్రత్తగా ఉండాలి. ఉమ్. ఉమ్.
టూ ఎయిట్ ఫోర్ యాక్టివేషన్ అయిందిరా.
ఉమ్.
సో అందుకోసమే ఇప్పుడు నడుస్తుంది మహాదశ, రాహు మహాదశ.
ఉమ్.
సో అందులో రాహులో శుక్రుడు నడుస్తున్నాడు, పర్సనల్ ఇయర్ ఏడు నడుస్తుంది, ప్రత్యంతర శని నడుస్తుంది, గోచారం అంటే కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాము.
ఉమ్. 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 అంటే
గ్రాఫ్ బాగుంది, నంబర్ బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ ఇది చూసుకొని వెళ్ళండి అని చెప్తున్నాను.
ఉమ్. ఉమ్. అది జాగ్రత్తగా ప్రయాణాల్లో కానీ
సెక్యూరిటీ కానీ అన్నీ చూసుకొని ముందుకెళ్తే చాలా మంచిది.
ఉమ్.
ఎందుకంటే ఈ గ్రిడ్ మొత్తం ఫిల్అప్ అయింది.
ఉమ్.
ఇదిగో మీకు చూడండి, ఇదిగో ఈ గ్రిడ్ ఫిల్అప్ కావద్దు ఎప్పుడైనా.
ఉమ్. ఇప్పుడు కూడా అది కొద్దిగా ఖాళీగా ఉండాలి, లేకుండా ఫుల్గా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా.
ఇంకా అది జరుగుతూనే ఉంటుంది, మీకైనా నాకైనా అది ఎప్పుడో ఒకసారి వస్తుంది. అందుకో కింద పడతాం, హాస్పిటల్ పోతాం, ఇదంతా జరుగుతుంటుంది. అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
అది
మహామృత్యుంజయ మంత్రం కానీ ఈ మధ్య గుళ్ళు గోపురాలు కుంభమేళ అన్నీ వెళ్తున్నారు ఫ్యామిలీ ఫ్యామిలీ చూస్తున్నాం మనం.
ఆధ్యాత్మికంగా తగిన అంటే ద
శక్తి పుంజుకోవాలి, ఆ గురువుల ఆశీర్వాదం తీసుకోవాలి, దైవం యొక్క అనుగ్రహం ఉండాలి, ముందుకెళ్ళాలి.
దైవానుగ్రహం ఉంటే ఇటువంటివి అవన్నీ కూడా అధిగమించడానికి అవకాశం ఉంది ఉంది అది
కానీ ఇది మాత్రం వజ్రాయుధం ఉన్నది. ఇంకొకటి ఏంటంటే ఆయన మ్యారేజ్ డేట్ కూడా ఇరవై ఆరు నెంబర్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన మ్యారేజ్ డేట్ మంచిది కాదు, నెగిటివ్, అందుకోసం ఇబ్బంది పడుతున్నారు కొన్ని రోజులు.
మంచిది. అవును, అది ఏమైనా మీ దగ్గరికి వస్తే మాత్రం లోకేష్ గారు మీరు వచ్చారనుకోండి, మళ్ళీ దాని ప పరిహార మార్గం చూపిస్తారు.
అలా అన్నీ అన్నీ అందరికీ అన్నీ ఉన్నాయి, చేయొచ్చు. మనకి ప్రశ్న ఉందంటే సమాధానం ఉంటుంది, సమస్య ఉంటే సమాధానం ఉంటుంది, అంతే.
అది అవునండి, అది అదే అది
అంతా వేరే గ్రిడ్ మాయ, లైఫ్ టైం గ్రోత్ మాయ. కానీ రాబోయే రోజుల్లో మాత్రం రెండు వేల ముప్పై ఒకటికి టాపు బాపు, రెండు వేల ముప్పై ఒకటికి టాపు బాపు
అది మన లోకేష్ బాబు అది అది అది
బాబు గుర్తుపెట్టుకోండి తెలుగు తమ్ముళ్ళారా. రెండు వేల ముప్పై ఒకటికి మీరే చెప్పండి, సెవెన్ పాయింట్ టూ వచ్చింది.
అది చాలా హైయెస్ట్లో ఉందండి, హైయెస్ట్ ఇది.
అయ్యే లైఫ్లో అదే వేస్ట్. మరి ఇంకేంటంటే పండుగ చేసుకోవాలి.
చూద్దాం తప్పకుండా.
Thank you.
ఇదండి లోకేష్ గారి యొక్క అంటే పరిస్థితి ఏంటి, life time graph మనకు తెలిసింది, Vedic grid తెలిసింది.
Life time graph Vedic grid.
మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.